16 నెంబర్ జాతీయ రహదారి కాకుటూరు సమీపంలో మునిగిపోవటం, గత రాత్రి కురిసిన వర్షాలకు పూర్తిగా నీరు చేరుకున్న నేపథ్యంలో జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయింది. 1 కిలోమీటర్ దూరంకి 1 గంట ప్రయాణం పడుతుంది. నెల్లూరు నగర సమీపంలో జాతీయ రహదారిపైకి నీళ్లు చేరుకోవడంతో ఈ పరిస్థితి సంభవించింది.
నెల్లూరు 16 నంబర్ జాతీయ రహదారి ట్రాఫిక్ వలయంలో చిక్కుంది. ఉదయం నుంచి చెముడుగుంట చెరువు పొంగి నెల్లూరు జాతీయ రహదారి వెంబడి ప్రవహించడంతో జాతీయ రహదారి పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. నెంబర్ ఆఫ్ వాహనాలు చెన్నై టు కోల్కతా రహదారిపై వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వందల సంఖ్యలో వాహనాలు జాతీయ రహదారిపై ఆగిపోయాయి. ఈ ఆగిపోయిన నేపథ్యంలో 1 కిలోమీటర్ దూరానికి దాదాపు 5-6 గంటల సేపు పట్టే పరిస్థితి ఉంది. ఈ జాతీయ రహదారి అధికారులు అయితే దీన్ని పట్టించుకోవడం లేదు. కేవలం సివిల్ పోలీసులు మాత్రమే దీన్ని రెగ్యులేట్ చేస్తున్నారు. వెంకటాచలం సిఐ సుబ్బారావు అవతల పక్క చేరి వన్ వే మళ్లించారు. ఇది కొన్ని ప్రాంతాల్లో వన్ వే జాతీయ రహదారి పోతుంది, మరి కొన్ని ప్రాంతాల్లో జాతీయ రహదారి వెళ్లడం లేదు. ఈ నేపథ్యంలో నెల్లూరు టు బుజబుజ నెల్లూరుకు వచ్చే సమయానికి 1 గంట సమయం తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన బస్సులు, కార్లు, వివిధ రకాలైన ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. తిరుమల వెళ్లే వాహనాలు, శబరిమల వెళ్లే వాహనాలు, వివిధ రకాలైన లారీలు, గూడ్సులు, ట్రాన్స్పోర్ట్, అదేవిధంగా కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే వాహనాల్లో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఈ వాహనాలు భారీగా రోడ్డుకి ఇరువైపులా ఆగిపోయినాయి. ఇప్పుడు మనం చెముడుగుండ్ల సమీపంలో ఉన్నాం. చెముడుగుండ్ల చెరువు కాస్త మునిగిపోయింది. మునిగిపోయిన నేపథ్యంలో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. జాతీయ రహదారి ఈ పరిస్థితుల్లో ఈ విధంగా ట్రాఫిక్ జామ్ అవడం ఇదే మనం మొట్టమొదటిగా చూస్తున్నాం. గతంలో ఎన్నడూ వర్షాకాలానికి చెరువులు తెగిపోతే వాహనాలు డైవర్ట్ చేస్తారు తప్ప జాతీయ రహదారిపై నేరుగా వదిలిపోయే పరిస్థితి లేదు. జాతీయ రహదారి దిత్వా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురిశాయి. భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో రోడ్డుకి ఇరువైపులా జాతీయ రహదారిపై వాహనాలు ప్రవహిస్తున్నాయి. ఈ వాహనాలు ప్రవహిస్తున్న తరుణంలో ఇక్కడ నానా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ నెల్లూరు నగరానికి వెళ్లాలన్నా, చెన్నైకి వెళ్లాలన్నా, అదే విధంగా తిరుమలకు వెళ్లే రహదారిది Vijayawada to Chennai, Vijayawada to Tirumala, Vijayawada to Bengaluru రహదారిది. ఈ రహదారిపై వాహనాల ప్రయాణం ఇబ్బందికరంగా మారింది. 2 వీలర్స్, 4 వీలర్స్, అదేవిధంగా గూడ్స్ వెహికల్స్, కృష్ణపట్నం వెళ్లే వెహికల్, వివిధ రవాణా ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన ఆల్ వెహికల్స్ ఇక్కడ ఇరుక్కుపోతున్నాయి. ఒకవైపు రెగ్యులేట్ చేసిన ట్రాఫిక్ మరోవైపు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేషన్ బాగా భారీగా ఇబ్బందికరంగా మారింది. ఈ ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో పలు ఇబ్బందులను ప్రయాణికులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాహనాలు అయితే ఇక్కడ పోయే పరిస్థితి లేదు. ఒకవేళ ఎవరన్నా సాహసించే నెల్లూరు నుంచి ఏదైనా చెన్నై వైపు వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి లేదు. ప్రస్తుతం మనం చెముడుగుంట సమీపంలో ఉన్నాం. నెల్లూరుకి కోతవేట దూరంలో చెముడుగుంట ఉంటుంది. ఈ చెముడుగుంట సమీపంలో, అయ్యప్పగుంట సమీపంలో భారీ వాహనాలు నిలబడిపోయినాయి. కొన్ని వాహనాలు బ్రేక్ డౌన్ అయినాయి, కొన్ని వర్షానికి నిలబడిపోయినాయి, కొన్ని వాహనాలు భారీగా బ్రేక్ డౌన్ అయ్యి ఆ పక్క ఈ పక్క రెండు వైపులా జాతీయ రహదారి అప్ లైన్ డౌన్ లైన్ రెండు నిలబడిపోయినాయి. అప్ లైన్ డౌన్ లైన్ రెండు నిలబడిపోవడం వల్ల జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ జాతీయ రహదారి అధికారులు రెగ్యులేట్ చేయాల్సి ఉంది, లేదంటే ట్రాఫిక్ ను మరోవైపు మళ్లించాల్సి ఉంది. ఈ మళ్లించే కార్యక్రమం అయితే పూనుకోలేదు. చిన్న చిన్న వెహికల్స్ అయితే వచ్చేస్తాయి, కానీ పెద్ద వెహికల్స్, భారీ వెహికల్స్ ఇక్కడ ఏర్పడడం వల్ల నెల్లూరు నగరంలోకి చిన్న వెహికల్స్ పోయే అవకాశం లేకపోవడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ ఇబ్బంది నేపథ్యంలో అనేక మంది ఇక్కడ ఉన్నారు, ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తున్నారు అనేక మంది. ఇక్కడికి అప్పుడే ఒక ఎస్ఐ చేరుకున్నారు. ఈ ఎస్ఐ చేరుకున్నారు. ఎస్ఐ కూడా ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తున్నారు. ఇక్కడ ఎస్ఐ కాదు, అయితే ఈయన వెంకటాచలం ఎస్ఐ ఉన్నట్టుంది. ఈ వెంకటాచలం ఎస్ఐ కూడా ఈ ట్రాఫిక్ ను మళ్లిస్తున్నారు. ఈ ట్రాఫిక్ ను మళ్లించే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఆయన వెహికల్ పోయేందుకు ఒకవైపు వచ్చి మరోవైపుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఒక ఎస్ఐ కూడా రాంగ్ సైడ్ పోవాల్సిన పరిస్థితి ఉంది. అటు ఇటు వెళ్ళడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ వన్ వే ట్రాఫిక్ వల్ల ఇబ్బందికరంగా ఉంది. ప్రస్తుతం ఈ ఇబ్బంది మనం గమనిస్తున్నాం. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు నుంచి.